మరియు అగ్నితో కలిసి ఉన్న స్ఫటికపు సముద్రం వంటిది ఒకటి నేను చూచితిని. ఆ క్రూర మృగమునకును దాని ప్రతిమకును దాని పేరుగల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు దేవుని వీణలు గలవారై ఆ స్ఫటికపు సముద్రమునొద్ద నిలిచియుండుట చూచితిని. దేవునామానికి స్తోత్రం. ఆ క్రూర మృగమునకును, ఆ క్రూర మృగము క్రీస్తు విరోధి, క్రీస్తు విరోధి యొక్క ప్రతిమను జయించాలి అని ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో ఆ యొక్క అబద్ధ ప్రవక్త ఒత్తిడి తెచ్చినట్లుగా మనం చదువుకున్నాం. మీకు ఈ విషయాలన్నీ జ్ఞాపకం ఉంటాయి అని నేను ఆశపడుతున్నాను. ఆ క్రూర మృగానికి ఒక సంఖ్య ఉంది, 666. ఎవరైతే ఈ సంఖ్య వారి యొక్క నొసటపై, వారి యొక్క కుడి చేతిపై వేసుకుంటారో వారి జీవితాలలో సుఖం ఉంటుంది. కానీ ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లయితే ఆ ప్రతిమకు దాని పేరు గల సంఖ్యకు లోబడక కొంతమంది జయించినట్లుగా మనం చూస్తాం. నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, అనేక పర్యాయాలు లోకంతో మనము లాలోచీ పడతాం, లోకంతో మనం కలిసిపోతాం. ఎందుచేతనగా కొంచెం కష్టము నష్టము వచ్చిందనంటే ఎవడు తట్టుకుంటాడులే, ఎవడు భరిస్తాడులే అని చెప్పి లోకంతో పాపంతో కలిసిపోవడానికి అవకాశం ఉంది. దేవుని యొక్క బిడ్డడు, దేవుని యొక్క విశ్వాసి ఎన్నడూ కూడా లోకంతో పాపంతో రాజీ పడకూడదు అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. ఒకవేళ రాజీ పడితే నీ జీవితంలో సుఖం కలగవచ్చు, నువ్వు రాజీ పడితే నీ యొక్క జీవితంలో కొంత లాభం కలగవచ్చు. కానీ నా ప్రియ తమ్ముడు, నా ప్రియ చెల్లి, దేవుని కొరకు సాతానుకు లోబడక జీవించడం వలన వచ్చే ఆశీర్వాదం నువ్వెన్నడూ మర్చిపోవద్దు అని నేను మనవి చేస్తున్నాను. దాని ప్రతిమకును దాని పేరుగల సంఖ్యకును లోబడక వాటిని జయించిన వారు ఆ స్ఫటికము సముద్రము యొద్ద నిలిచినట్లుగా మనం చూస్తాం అండి. ఇది ఏడేండ్ల మహాశ్రమల కాలంలో జరిగే విషయాలు మనం ఇప్పుడు ధ్యానం చేస్తున్నాం. ఇక్కడ సముద్రపు ఒడ్డు వద్ద నిలిచిన వారు ప్రభు వారిని ఆరాధిస్తున్నారు. వీరు ఎవరు అనగా వీరు జయించిన వారు, సాతానుపై విజయము కలిగిన వారు. దేవుని యొక్క వాక్యంలో మనం ధ్యానం చేస్తాం. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 3వ అధ్యాయంలో మనము జయించిన వారికి దేవుడిచ్చిన ఆధిక్యతలు మనం ధ్యానం చేస్తాం. ఆ జయించిన వారు ప్రతి విధమైన సాతానిక ఉద్దేశాల నుంచి జయించి ప్రభు కొరకు జీవించిన వారు జీవితంలో కలిగే భాగ్యాలు పరిశుద్ధాత్మ దేవుడు ప్రకటన గ్రంథంలో మన కొరకు వ్రాయించారు. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 7వ వచనం, చెవిగలవాడు ఆత్మ సంగములతో చెబుతున్న మాట వినుగాక, జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవ వృక్ష ఫలములు భుజింపనిత్తును. దేవునామానికి స్తోత్రం.
ఎవరైతే కష్టాల మధ్య, నష్టాల మధ్య, ఇరుకులు ఇబ్బందుల మధ్య ప్రభు కొరకు జీవిస్తారో వారికి దేవుడిచ్చే వాక్య వాగ్దానం ఏమిటనగా, దేవుని పరదేశంలో ఉన్న జీవ వృక్ష ఫలములు భుజింపనిత్తును.
యేసు ప్రభువారిని ఎంత భయంకరంగా వారు తృణీకరించారు అనంటే, వారి జీవితాల్లో ఈయన ఆ మతి స్థిమితం కలిగిన వాడు, లేకపోతే ఆ సాతానుడి ద్వారా నడిపింపబడుతున్న వారు, లేకపోతే ఈయన ఒక వడ్రంగి కుమారుడు అనే విధంగా యేసు ప్రభువారిని వారు తృణీకరించారు. మీరు యేసు ప్రభువారి జీవితాన్ని గమనిస్తే, ఆయన పరిచర్యని గ్రహిస్తే, యేసు ప్రభువారి పరిచర్య అంతా ఒక తిరస్కరింపబడటంతోనే కొనసాగింపబడింది. కొంతమంది అంగీకరిస్తున్నారు, మళ్ళీ తిరస్కరిస్తున్నారు, కొంతమంది అంగీకరిస్తున్నారు, తృణీకరిస్తున్నారు. ఆ విధంగానే అంగీకరిస్తూ తృణీకరిస్తూనే ఆయన పరిచర్య కొనసాగింది. ఇంకా బాధాకరం ఏంటిదో తెలుసా? ఈ లోకంలో ఆయన జీవితంలో ఏ దుఃఖం లేదు, యేసయ్య జీవితంలో. కానీ మనుషుల పాపపు జీవితాన్ని, మనుషుల అపనమ్మకాన్ని, మనుషులు ఆ అత్యాశని చూసి వారి జీవితంలో దుఃఖం అనేది వచ్చింది అనేది గ్రహించాలి. He was not a man of sorrows, but the sorrows of the world, when he saw them he cried అనేది మనం గ్రహించాలి. అంత బాధాకరమైన రీతిలో యేసయ్య పరిచర్య కొనసాగింది అనేది మనం గ్రహించాలి. ఇక్కడ మీరు గమనిస్తే యేసయ్య ఫ్రమ్ క్రెడల్ టు క్రాస్, అనగా పశువుల పాక నుంచి సులువ వరకు ఆయన పరిచర్యని గ్రహిస్తే, ఆయన భరించిందంతా, ఏ సంబంధమైతే మనం తండ్రి అయిన దేవుడితో కోల్పోయామో ఆ సంబంధాన్ని పునరుద్ధరించడానికి, ఏ జీవితం అయితే దేవుడికి మహిమార్థంగా ఉండాలో ఆ జీవితాన్ని బాగు చేయడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చి తిరస్కరింపబడడాన్ని కూడా ఆయన ఎదుర్కొన్నారు అనేది మనం గ్రహించాలి. ఈరోజు మీ జీవితాల్లో, నా జీవితాల్లో ఆలోచించాలి. మనం ఆశిస్తాం, ఆశించడంలో తప్పేం లేదు. ఆశించినట్టే జీవితం ఉండాలా అనేది తప్పు. చాలామందికి చాలా ఆశలు ఉంటాయి, దాంట్లో తప్పేం లేదు. కానీ ఆశించినట్టు జీవితం ఉండాలనేది తప్పు. నేను చెప్పే మాట మీరు చాలా లోతుగా ఆలోచిస్తే, ఎక్స్పెక్టేషన్ హర్ట్స్. ఆశించడము మన జీవితాలు ఎంతో గాయాలు కలుగుతాయి. కానీ నిరీక్షించడంలో దేవుడు ఎన్నడూ కూడా గాయాలు కలిగించే విధంగా ఉండదు. ఎందుకనగా మనం ఎప్పుడైతే నిరీక్షిస్తుంటామో మనం బహుగా ప్రార్థిస్తుంటాం, బలమైన విశ్వాసం కలిగి జీవిస్తుంటాం. దేవుడు ఏది మంచిదో ఏది కాదో చెప్పినప్పుడు మనం అంగీకరిస్తుంటాం. దాని తగ్గట్టే దేవుడు ఆత్మ నడిపింపులో మన జీవితాలు ఉంటాయి. కానీ ఎప్పుడైతే మనం అత్యాశ పడతామో, మనం ఆశిస్తామో, అక్కడే గాయాలు కలుగుతుంటాయి. ఈరోజు కుటుంబ జీవితాల్లో, వ్యక్తిగత జీవితాలు, వైవాహిక జీవితాల్లో మీరు గ్రహిస్తే ఇదే పని జరుగుతుంది. ఆశించినట్టు వైవాహిక జీవితం లేకపోయినా, ఆశించినట్టు మన ఆర్థిక పరిస్థితులు లేకపోయినా, ప్రార్థించి ఆశించినట్టు మన జీవితాల్లో కార్యాలు జరగకపోయినా మనం గాయాలు కలుగుతాయి. ఇంకా బాధాకరం ఏంటిదంటే మనం దేవుణ్ణి తిరస్కరించే పరిస్థితులు ఉంటారు. చాలామంది నేను చూసినప్పుడు స్వస్థత కలుగుతుందని, ఫలానా పని జరుగుతుందని దేవుణ్ణి నమ్ముకున్నామండి అనే విధంగా వస్తారు. నో, దేవుడు నీ కోసం నా కోసం ఏమి చేశారు అనేదే నమ్మి మన జీవితాల్లో దేవుడి యందు మనం రావాలి.